Hi and hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటి అంటే కొబ్బరితో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. చాలామంది కొబ్బరిని ఇష్టంగా తింటారు. పచ్చి కొబ్బరి తినడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. మన గుండె ఆరోగ్యానికి కావలసిన ఆరోగ్యకరమైన కొవ్వులు పచ్చి కొబ్బరిలో పుష్కలంగా ఉంటాయి. మన కొలెస్ట్రాల్ స్థాయిలను మెరుగుపరచడంలో పచ్చి కొబ్బరి ఎంతగానో సహాయపడుతుంది. ఇది మన గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. కొబ్బరి తినడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది. పచ్చి కొబ్బరిలో డైటరీ ఫైబర్ ఉంటుంది. ఇది మన జీవక్రియకు సహాయపడుతుంది. అంతేకాకుండా మన ప్రేగుల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. పచ్చి కొబ్బరి మన శరీరంలో నీటి శాతం కోల్పోకుండా చేస్తుంది. పచ్చి కొబ్బరిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ శరీరంలో వ్యర్థాలను బయటకు పంపి శరీర జీవక్రియను మెరుగుపరుస్తాయి. పచ్చి కొబ్బరిలో vitamin A, vitamin B, vitamin C, thiamine, riboflavin, niacin, calcium, carbohydrates, iron ఉంటాయి. తరచూ కొబ్బరిని ఆహారంలో తీసుకునే వారికి మలబద్ధకం, థైరాయిడ్ సమస్యలు దూరంగా ఉంటాయి. కొబ్బరిని ఎక్కువగా తినడం వల్ల శరీరానికి కావలసిన శక్తి అందుతుంది. కొబ్బరిలో ఉండే పోషకాలు మన శరీరంలోని అవయవాలు చురుగ్గా పనిచేయడానికి దోహదం చేస్తాయి. పచ్చి కొబ్బరి మన చర్మ ఆరోగ్యానికి కూడా దోహదం చేస్తుంది. మన చర్మం సాఫ్ట్గా ఉండేలా చేస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి కూడా పచ్చి కొబ్బరి మంచి ఆహారం. కనుక కొబ్బరిని ఆహారంలో భాగంగా చేసుకోవడం, దానిని పోషకాలను శరీరానికి అందించడం అస్సలు మర్చిపోకండి. ఆకలిని అణచివేయడంలో సహాయపడుతుంది. పొట్టలో పేరుకుపోయిన కొవ్వును కరిగిస్తుంది. వివిధ రకాల క్యాన్సర్లతో పోరాడడంలో పచ్చి కొబ్బరి సమర్థవంతమైన ఔషధం.